కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ap liquor స్కామ్లోకి ED entry. ఇక ఒక్కొక్కరికి దడదడలే. విషయం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం ఒక నెల 15 రోజులుగా దీనికి సంబంధించి నిందితులను ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అరెస్టు కావడం కావచ్చు, విచారణ జరపడం కావచ్చు, ఇంకొంతమంది అబ్స్కాండ్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్న ప్రక్రియ కదా. సో ఈ తరుణంలో మనం చాలా వీడియోల్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం, ED ఎందుకు ఎంటర్ అవ్వట్లేదు, ఎందుకు ఎంటర్ అవ్వట్లేదు అని చెప్పేసి. ఎట్టకేలకు ఇప్పుడు వచ్చిన ఫ్లాష్ న్యూస్ ఏంటి అంటే లిక్కర్ స్కామ్లోకి ఇప్పుడు ED ఎంట్రీ ఇచ్చింది. సో దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎవరైతే సిట్ అధికారులు దీనిపైన విచారణ జరిపారో ఆ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ని, అలాగే సీజ్ చేసిన బ్యాంక్ అకౌంట్స్ వాటన్నిటినీ కూడా ED అధికారులకు అప్పచెప్పాలి అని చెప్పేసి ED ఆదేశాలు. సో ఇప్పుడు ఏం జరగబోతుంది మీకు అనుకోవచ్చు, ఇవి చాలా కేసులు ఉంటాయి కదా, ఇప్పుడు ఇది మాత్రం ED తీసుకుంటే ఏమవుతుందని. మనీ లాండరింగ్, ED enter అయింది అంటే మనీ లాండరింగ్కి సంబంధించిన వ్యవహారం ఖచ్చితంగా అవి ఎక్కడ నుంచి ఎటు చేరిని, ఎవరు ఏం చేశారు, ఎవరెవరు దీని వెనకాల పాత్రధారులు, సూత్రధారులు అన్నీ కూడా బయటకు వస్తాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీకు కనుక గుర్తున్నట్లయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో ఎవరండి పట్టుకున్నది? ఈడీనే. ED వచ్చిన తర్వాతే ఆ కేసు స్పీడు ముమ్మరంగా సీరియస్గా ఆ యొక్క నిందితులను పట్టుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ liquor scam వ్యవహారం ఆషామాషిది కాదు. ఢిల్లీ liquor scam కేవలం 100 కోట్ల రూపాయలే, ఇక్కడ వేల కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఈ యొక్క విచారణలో ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించిన అంశం ఏదైతే విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం కావచ్చు, అలాగే ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంటు వేదికగా ఆయన అక్కడ చర్చించడం కావచ్చు, దాని తర్వాత స్వయాన కేంద్ర హోంశాఖకి ఆ నివేదికను ఇవ్వడం కావచ్చు. సో ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డి ఉన్నాడు ప్రధానంగా అని చెప్పేసి మిథున్ రెడ్డి, అలాగే kesireddy Rajasekhar Reddy. సో ఆయన మొన్నటిదాకా అటున్నాడు ఇటున్నాడు, అటు వెళ్ళిపోయాడు ఇటు వెళ్ళిపోయాడు అంటే చివరికి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. ఆయనంతటికి ఆయనే కావాలని దొరికిపోయాడు. ఎందుకంటే ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ కూడా నోటీసులు ఇచ్చారు, వాళ్ళని తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో ఈ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టకూడదు కదా. ఈలోపు దుబాయ్ వెళ్ళొచ్చాడు, మరి అటు నుంచి గోవా వెళ్ళాడు, ఎక్కడి నుంచో మొత్తానికి శంషాబాద్ అయితే చేరుకున్నాడు. అక్కడ ఆయన అదుపులోకి తీసుకున్నారు. సో ఆయన ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఇటీవల వీడియో చేశాం. హ్యాపీగా ఏది సిట్టు విచారణ పిలిచినప్పుడు కాలు మీద కాలు వేసుకొని ఫోన్ మాట్లాడుకుంటూ, మరి అంత అవకాశాలు ఎవరిచ్చారో అది అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించి ఆయన ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టుకు వెళ్ళారు, వచ్చింది, అది వేరే విషయం. ఇక దాని తర్వాత ఈ కేసుకు సంబంధించి ఎవరైతే kesireddy Rajasekhar Reddy పిఐ అయినటువంటి పైలా దిలీప్, ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. సో ఆయన విచారణలో ఆయన కొన్ని విస్తుపోయే వాస్తవాలు చెప్తున్నారు. వారితో పాటుగా ఎవరైతే రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారు కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే గోవిందప్ప బాలాజీ, ఎవరైతే Bharathi cements one of the director అయినటువంటి గోవిందప్ప బాలాజీ, వీళ్ళు ఏదైతే హైకోర్టుకు వెళితే హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కుదరదు అని చెప్పేసి రిజెక్ట్ చేసిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా డైరెక్ట్గా చెప్పింది మేము జోక్యం చేసుకోము అని చెప్పేసి. సో ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారేమో అనే భయంతో కనీసం ముందస్తు అరెస్ట్ జరగకుండా అన్నా సరే ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి కోర్టుని ఆశ్రయించారు. లేదు, ఆ విషయంలో కూడా మేము జోక్యం చేసుకోలేమని చెప్పేసి సుప్రీంకోర్టు చేతులు ఎత్తేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళ కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు ఎక్కడున్నారో దొరకలేదు. అఫ్కోర్స్ దొరకలేదు, మనకు తెలియదే ఉంది. ఎందుకంటే ఇప్పటికి చాలామంది వాళ్ళు నిజంగానే తప్పించుకున్నారా, అబ్స్కాండ్ అయ్యారా, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయకుండా ఎలా ఉంటారు? కానీ ఇక్కడ పోలీసులు కొంత ఏదైతే జాప్యమో, లేకపోతే తాత్సారమో, లేకపోతే నిర్లక్ష్యమో, లేకపోతే ఏ రకమైన కారణం చెప్పాలో అర్థం కావడం, లేకపోతే నిజంగానే సిన్సియర్గా ట్రై చేసినా వాళ్ళని పట్టుకోలేకపోతున్నారో, మరి అంత నైపుణ్యత లేకుండా మన పోలీస్ శాఖ ఉన్నదా, ఇలా అనేక రకాలైన అనుమానాలు అయితే తావిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ED ఎంట్రీ. ఇక ఖచ్చితంగా ఎవరెవరైతే ఉన్నారో అది పాత్రధారులు, సూత్రధారులు, దీని వెనకాల ఎవరి నుండి నడిపించారు, అసలు అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు, ఎంతెంత పొందారు, మొత్తం లిస్ట్ అంతా కూడా బయటకు రావడం పక్కా రాసి పెట్టుకోండి. ఇక దీంట్లో అరెస్టులు ఉంటాయి, ఇక సర్వసాధారణంగా ఉండదు. మామూలుగా ఇప్పుడు సిబిఐ కూడా ఒకప్పుడు అత్యున్నత దర్యాప్తు సంస్థే, ఒకప్పుడు కాదు ఎప్పుడైనా సరే. కాకపోతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాత్రం సిబిఐ వ్యవహార శైలి కొంత అనుమానాస్పదంగా ఉంది. ఈడీ కూడా అదే తరహాలో వ్యవహరిస్తుందంటారా ఏమో చూడాలి. సో ఈ నేపథ్యంలోనే ఇది మాత్రం ఒక బ్లాస్టింగ్ న్యూసే. సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా సరే ఇట్లా మనీ లాండరింగ్కి సంబంధించిన వ్యవహారం చోటు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈడీ అనేది మామూలుగా పారదర్శకంగా దర్యాప్తు జరుపుతూ ఉంటుంది. ఆ నిందితులకి కోర్టులో హాజరుపరుస్తారు, కోర్టు ఏం చెప్తే దాని ప్రకారంగా శిక్షలు పడుతూ ఉంటాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారా, డిప్యూటీ సీఎం సిసోడియా గారిని అరెస్ట్ చేశారా? సో ఎవరు తప్పించుకోవడానికి అవకాశమే లేదు అని చెప్పేసి అయితే మాత్రం ఈడీ దర్యాప్తును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఏ తరహాగా ఉంటుంది? మరి జగన్మోహన్ రెడ్డి గారికి అంతిమంగా రూట్స్ అన్నీ అక్కడికే వెళుతున్నాయి, అక్కడికే వెళుతున్నాయి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ చాలామందికి అనుమానం ఏంటి అంటే ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, కేంద్రం కనుసన్నల్లో నడుస్తూ ఉంటుంది కాబట్టి, పైగా కేంద్రంలో ఉన్న బీజేపీ ఆశీస్సులన్నీ మెండుగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది కాబట్టి ఆయన్ని మాత్రం ఏమీ చేయలేరు, వీళ్ళు ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు కానీ ఆయన్ని మాత్రం అరెస్ట్ చేయరు అని చెప్పేసి రకరకాలుగా ఎవరో తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అలా జరుగుతుందంటారా? ఒకవేళ అంటే కొంతమంది ప్రజలు కూడా అదే భావనలో ఉన్నారనుకోండి. ఇక్కడ ప్రధానంగా మనం టార్గెట్ చేయవలసిన అంశమో లేకపోతే చర్చించుకోవాల్సిన అంశము ఏంటి అంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా లేకపోతే ఇంకొకరు ఉన్నారా అనే దానికంటే కూడా నిజంగా ఆ నిందితుడు అనుమానితులుగా ఉన్నారు, విచారణ జరిపిన తర్వాత ఒకవేళ ఆధారాలు దొరికితే అప్పుడు ఖచ్చితంగా దోషిగా మారతారు. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ రాజకీయపరమైన లబ్ధి పొందడానికి కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అంత బలము లేదు, సీట్లు లేవు. మరి అటువంటి పరిస్థితుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి అనుగుణంగా నడుస్తున్నారు లేకపోతే అని చెప్పేసి ఎలా అనుమానపడతారు అనే భావన కూడా ఉంది. సో మొత్తానికి ఇప్పుడు ED ఏదైతే ఎంట్రీ అయిందో ఇది మాత్రం ఒక విధంగా చెప్పాలి అంటే ఆ స్కామ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ మాత్రం డేంజర్ బెల్స్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఆ డేంజర్ బెల్స్ ఎప్పుడైనా ఏ క్షణమైనా ఎటువైపైనా తిరగవచ్చు. సో గెట్ రెడీ, మొత్తం మేము డేటా అంతా కూడా వాళ్ళ పోలీసుల దగ్గర నుంచి సేకరించి ఉన్నారు. సో ED అనేది చాలా స్పీడ్గానే ఉంటుంది, ఏదో స్లోగా నడిచే నత్తనడక నడిచే దర్యాప్తులు అయితే జరగవు, కాస్త స్పీడ్గానే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇక ఒక్కొక్కరికి దడదడలు మొదలవుతున్నాయా లేదా ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే లిక్కర్ స్కామ్లో మరి వేల కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఇప్పుడు సాక్ష్యాధారాలు సేకరిస్తున్నారు కదా సిట్ అధికారులు. సో ఈ నేపథ్యంలో దీనిపైన ED ఎంటర్ అవ్వటం, ఆ ఎఫ్ఐఆర్ కాపీని ఆ డీటెయిల్స్ అంతా కూడా మాకు సబ్మిట్ చేయండి, ఇక మేము చూసుకుంటామని చెప్పేసి ఏదైతే అన్నారో మరి ఏం జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారో అనే అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.